నమస్తే, ఇవి మసాలా ఆలూ పిల్లోస్ అండి. చాలా టేస్టీగా ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి. మనం ఆలుగడ్డలు మంచిగా మెత్తగా ఉడికించుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని, తర్వాత గరం మసాలా, మిరియాల పొడి, అలాగే సరిపడంత కారము, ధనియాల పొడి, అలాగే కొబ్బరి పొడి వేసేసుకొని మనం దీనికి సరిపడంత సాల్ట్ వేసేసుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆలుగడ్డలు ఉడికించుకున్నప్పుడు దానికి చెమ్మ ఉంటుంది కదండి, తడి, దానికి అదైతే సరిపోతుంది. మనం వాటర్ వేసుకొని కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగా మంచిగా ఉండలు లేకుండా మొత్తము మసాలా అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. దీనికి వాటర్ అవసరం లేదు. తర్వాత దీనిని మనము ఇలాగా మంచిగా సన్నగా చేసుకోవాలి, లావుగా లేకుండా రోల్ చేసేసుకోవాలి ఈ విధంగా. తర్వాత దీనిని మనం చాక్ తోటి ఈక్వల్ క్వాంటిటీ ఉంటుంది కదండి, ఈక్వల్గా పీసెస్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఈక్వల్గా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నాక దీనిని మనము ఒక ఫోక్ సహాయంతో ఇలాగా చూడండి, ఇలాగా ప్రెస్ చేసామనుకోండి సరిపోతుంది, డిజైన్ వస్తుంది. అలాగే మంచిగా కాలుతాయి కూడా. చాలా టేస్టీగా ఉన్నాయండి ఇవి, మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ వీటిని మనం వేడివేడిగా తీసుకోవాలి. ఇలాగ ఆయిల్ మరిగాక దీంట్లో మనము వేసేసుకుంటే చాలా మంచిగా మసాలా ఆలూ పిల్లోస్ రెడీ అయిపోతాయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనము తీసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే, చాలా ఈజీ చేసేసుకోవడము. చూడండి, ఇలాగ బయట ఇవి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి, లోపల మంచిగా స్మూత్గా ఉన్నాయి. దీన్ని టమాటో సాస్తో మనం చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.